Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5,080 రూపాయలు, గరిష్ట ధర 8,100. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 7,200, గరిష్ట ధర 7,700. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5,522 రూపాయలు, గరిష్ట ధర 7,459 రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,669 రూపాయలు, గరిష్ట ధర 7,200. పరకాల మార్కెట్లో కనిష్ట గరిష్ట ధరలు 7,000 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 7,000, గరిష్ట ధర 8,000 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5,000, గరిష్ట ధర 7,450 రూపాయలు. భైంసా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,500, గరిష్ట ధర 7,400. వేములవాడ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,600, గరిష్ట ధర 7,020 రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,734 రూపాయలు, గరిష్ట ధర 7,400. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 3,006 రూపాయలు, గరిష్ట ధర 8,103 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.